ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా కీలకంగా వ్యవహరిస్తున్నారు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలోనే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ వెళ్తున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారిని గత వైసీపీ నాయకులు చాలామంది విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు జనసేన పార్టీలో వారు జాయిన్ అయ్యేందుకు ముందుకు వస్తూ ఉన్నారు. చాలామంది వలస వెళ్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి మాజీ మంత్రి విడదల రజనీ గారు బిగ్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో షాక్లో ఉన్నట వైసీపీ నేతలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఎప్పటి నుంచో జనసేన పార్టీలోకి విడదల రజని చేరుతున్నారంటూ కొన్ని రోజులుగా వార్తలు అయితే వైరల్ అవుతున్న వేళ లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి బిగ్ ఎంట్రీ ఇవ్వడంతో ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఆయన దసరా సందర్భంగా ఓజీతో మన ముందుకు వచ్చారు. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. మరోవైపు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్లో ఇప్పటికే బిజీగా మారిపోయిన ఆయన త్వరలోనే ఈ సినిమాతో కూడా మన ముందుకు రాబోతున్నారు. వచ్చేడాది ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు మూవీ మేకర్స్. ఈ సినిమాకి దర్శకుడిగా హరీష్ శంకర్ వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.